Hello people, welcome back to my channel Bhavya's World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా సూపర్గానే ఉన్నారు అనుకుంటున్నాను. సో ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం, అలాగే బోనాలు సందడి సందడిగా జరుగుతుంది మన తెలంగాణలో. సో ఇప్పుడు ఆషాఢంలో బోనాలు, గోరింటాకు తర్వాత వచ్చేది ఏంటంటే తొలి ఏకాదశి. సో తొలి ఏకాదశి వస్తుంది కాబట్టి అందరూ తెలంగాణలో పిండి వంటలు చేస్తూ ఉంటారు. సో అలాగే మేము కూడా మా ఇంట్లో పిండి వంటలు అనేది చేస్తున్నాము. సో ఇప్పుడు మీకు ఈ వ్లాగ్లో మేము చేసే పిండి వంటలు ఏంటనేది చూపించబోతున్నాను. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూసేయండి. అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, ఓకేనా? సో పిండి వంటలు ఏం చేస్తున్నాము ఏంటి అనేది మనం ఈ వ్లాగ్లో చూసేద్దాం. మా మమ్మీ అక్కడ ఏం చేస్తుందో ఇప్పుడు వెళ్ళి చూద్దామా? ఓకే, కమ్. మమ్మీ స్టార్ట్ చేసినావా?
ఏం స్టార్ట్ చేసి
మమ్మీ స్టార్టా?
అవి కొంచెం కడకచ్చి పెడతావా?
ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసిన మమ్మీ.
సరే, అయిపోయినాక అడుగుతా.
వీడియో స్టార్ట్ చేసిన కడుక్కోమంటావు, కడుకురమ్మంటావు. ఎంత ఇప్పుడు ఇది?
2 కిలోలు. కొంచెం పసుపు. ఆల్రెడీ ఇందులో జీలకర్ర, వాము, ధనియాలు వేసి
నిమిషం.
జీలకర్ర,
ఆవాలు, జీలకర్ర, ఆవాలు,
ఆవాలు కాదే, మురుకుల పిండి
మురుకుల పిండి, మురుకుల పిండికి కావాల్సినవి.
కావాల్సినవి. ఆల్రెడీ దీంట్లో బియ్యము, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు,
ఒక్క నిమిషం. బియ్యము, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు,
జీలకర్ర, ఆవాలు. నేను ఆవాలంటాను అది ఛీ, నీది నాకు వచ్చింది. పో ఓమా. అయ్యా అయ్యా కొంచెం ఆగు.
ఉప్పేసిండు. ఇప్పుడు కిలో బియ్యమా? కిలో బియ్యమా?
2 కిలోలు
2 కిలోల బియ్యంలో ఏమేసినావు?
శనగపప్పు,
శనగపప్పు,
జీలకర్ర, ఓమ, కొన్ని ధనియాలు వేసి గిన్నె పట్టించేసి ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, సరిపడ ఉప్పు,
జీలకర్ర, ఓమ, కొన్ని ధనియాలు వేసి మీ గిన్నె పట్టించు. కొంచెం కారం, కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు.
వేసుకొని అది టై అయ్యా అది టీ. కొంచెం అల్లం నీళ్ళు కూడా కలుపుకోవాలి. అల్లం నీళ్ళు ఎందుకు అంటే పిల్లలకి తింటారు కాబట్టి అజీర్తి చేయకుండా ఉండడానికి, ఇట్లా పట్టుకో, చేయకుండా ఉండడానికి కొంచెం మనం అల్లం వెల్లిపాయలు కూడా కొంచెం వాటర్లో కరగబెట్టి వాటర్ లాగా పోసుకోవాలి. వాము కూడా అందులో వేసేసినాం కాబట్టి వాము తింటే మంచిది కాబట్టి కొందరు పిల్లలు ఇష్టపడకుండా ఉంటే వాము కూడా అందులో వేసేసి గిన్నె పట్టిస్తే సరి, తినడానికి కూడా పిల్లలకి ఏం ఆటంకం ఉండదు. టీలో తినేవాళ్ళు టీలో తింటారు.
చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తే తింటూ కూర్చొని స్కూల్కి తీసుకెళ్ళడము, స్నాక్స్కి తీసుకెళ్ళడము ఇలా చేస్తూ ఉండేవాళ్ళం. అరిసెలు, గారెలు, మురుకులు ఇలా అని మన కోసం వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. హ్యాపీగా తినేవాళ్ళం. కానీ పెద్దగైన తర్వాత మాత్రం ఆ పిండికి హెల్ప్ చేయడము, కట్టెలు పొయ్యిలో పెట్టడము, దానికి దీనికి తీసి సర్దడము, వామ్మో! వాళ్ళు ఎంత కష్టపడి మన కోసం చేస్తారు కదా! అండ్ అలాగే పొయ్యి దగ్గర ఉండి ఆ పిండి వంటలు చేయడం కూడా చాలా కష్టం. నాకైతే మామూలుగా అనిపించలేదు అసలు. ఎండ లేదు ఒక్కటే బయట, కానీ ఆ ఉడకపోత మాత్రం మామూలుగా లేదు. అండ్ పొయ్యి దగ్గర వేడి కూడా చాలా దారుణంగా ఉందన్నమాట. అయినా కానీ మన వాళ్ళు మన కోసం చేస్తారబ్బా. మొత్తానికి మా మురుకులు అయితే చేయడం అయిపోయిందనమాట. ఆ పొయ్యి దగ్గర నుంచి విముక్తత కలిగింది. ఆ వేడికి ఉండలేకపోయాను అక్కడ. సో ఇది నేను చూపించిన వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.